హలో అండి, ఇప్పుడు ఎగ్ బిర్యానీ ఎలా చేద్దామో చూద్దాం. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ముందైతే ప్రాసెస్ ఏంటనేది చెప్తాను. ముందుగా eggs అయితే బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత రౌండ్గా అయితే ఘాట్లు పెట్టేసుకోండి. నైఫ్ తీసుకొని ఇలా eggs ని అయితే ఘాట్లు పెట్టేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల దాకా కారం ఉప్పు అయితే మంచిగా పడుతుంది. eggs అయితే చప్పగా లేకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా అయితే ఘాట్లు పెట్టేస్తున్నా. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది biryani. ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక 3 గంటలు ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు 3 వేసేసుకొని eggs ని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ eggs అన్నిటినీ వేసేసుకొని అలా గోల్డ్ కలర్ వచ్చిందాకైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న eggs ని అయితే మనం తీసేసుకొని వేరే బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇదే బౌల్లో అయితే ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని అయితే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకైతే వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటిని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. మనం ఇలా చేసుకోవడం వల్ల biryani కి అయితే కొంచెం కలర్ వస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకొని పక్కన అయితే పెట్టుకోవాలి ఫస్ట్. ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం వీటిని. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేగితే సరిపోతాయి అన్నమాట. ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అవుతుండగా మనం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, మరాఠీ మొగ్గ, biryani ఆకు, ఇలాచి, షాజీరా ఇలా అన్నిటినీ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేనైతే ఫ్రెష్గా అయితే పట్టేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి స్మెల్ వస్తుంది ఇలా ఫ్రెష్గా వేసేసుకుంటే. దీన్ని అయితే పచ్చివాసన పోయేదాకా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం వేసుకోవాలి. కారం అయితే మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. నేనైతే 1.5 స్పూన్ వేసాను.
ఇలా అయితే కొంచెం వేయించుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నా అనమాట. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నా కాబట్టి నేను 1.5 నీళ్ళు అయితే పోస్తున్నా. మామూలు రైస్తో చేసే వాళ్ళైతే 1కి 2 నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇలా అన్నీ వాటర్ పోసిన తర్వాత కొంచెం ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడే వేసేసుకుంటే మనకి బిర్యానీలో చప్పగా లేకుండా ఉంటుంది. వాటర్ ఎలా ఉంటుందంటే సముద్రపు నీరు ఉంటాయి కదా ఉప్పగా, అంత ఉప్పగా అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే మనం రైస్ని అయితే యాడ్ చేసిన తర్వాత చప్పగా లేకుండా ఉంటుంది. ఇందులోకి టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసేసుకోవాలి. అలాగే biryani మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ biryani మసాలా వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బిర్యానీకి. నేనైతే ఇంక ఇక్కడ గరం మసాలా అయితే వేయట్లేదు, కావాలంటే మీరు ఒక అర చెంచా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మనం ఎసరు బాగా మరుగుతున్నాయి కదా, బియ్యాన్ని అయితే యాడ్ చేసుకుందాం. బియ్యం కూడా మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా ఫస్ట్ ఒక లేయర్ లాగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా కొన్ని బియ్యాన్ని వేసుకున్న తర్వాత దీని మీద అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని అయితే బియ్యం మీద ఒక లేయర్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొన్ని బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా ఇంకా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా లేయర్స్ లాగా వేసుకుంటే మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ అవి తగులుతూ ఉంటాయి, బాగుంటుంది అనమాట. ఇంక ఇలా బియ్యం మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. దీని మీద అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న eggs పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం బిర్యానీలో eggs ఉడికితే బాగుంటాయి. ఇంకా ఇందులోకి నేనైతే ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం కొత్తిమీర పుదీనా వేసి eggs ని కొంచెం లోపలికి పెట్టేసి ఇలా మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, biryani చాలా బాగా వచ్చింది, మంచి పొడి పొడిగా అయితే వచ్చిందనమాట. ఇంక ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకోవచ్చు. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది, వైట్గా అయితే లేదు. చూసారు కదా, biryani అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలకైతే పెడుతున్నాను. నేను టేస్ట్ చూశాను ఫస్ట్, చాలా బాగుంది biryani. ఇంకెప్పుడైతే పిల్లలకు పెట్టేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక కొంచెం సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్ తీయడానికైతే నాకు బూస్టింగ్ వస్తుందన్నమాట. ఉంటాను మరి.